హాయ్ అండి అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఎవరైతే ఓపెన్ టెన్త్ మరియు ఓపెన్ ఇంటర్ కట్టారో వాళ్ళందరికీ కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగినవి ఆ అప్డేట్స్ గురించి అదేవిధంగా రెగ్యులర్ వాళ్ళతో కలిపి ఎగ్జామ్ జరగడం ఏంటి భయ్యా మనం అసలు పాస్ అవుతామా పాస్ అవ్వలేమా ఏంటి భయ్యా మనకి తలపడని చెప్పేసి కొంతమంది అనుకుంటున్నారు అలాగే ఓపెన్ స్కూల్ అనడం కంటే కూడా రెగ్యులర్ స్కూల్ అనడం అయితే చాలా చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను అటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చాలా కవర్ అవుతాయి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దగ్గర చూడండి అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్కి వస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సమన్ అయితే యాక్టివేట్ చేసుకోండి అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు అప్డేట్ రూపంలో వస్తుంది ఇక ఆ వీడియోలోకి వెళ్ళినట్లయితే చాలా మంది ఎక్కువ మంది టైం టేబుల్ అడుగుతున్నారు అన్న ఎగ్జామ్స్ ఎప్పుడన్నా టైం టేబుల్ వచ్చిందా ఏంటన్నా చెప్పేసి మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు వాళ్ళందరి కోసం ఏంటంటే చూడండి మనకి టైం టేబుల్ అయితే వచ్చేసింది టైం టేబుల్ అనేది నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి కనపడుతుంది కదా మార్చ్ మూడు నుంచి మనకైతే ఎగ్జామ్స్ అనేవి జరుగుతున్నాయి మర్చిపోకండి ఎందుకంటే మీరు మర్చిపోయినట్లయితే ఒక ఇయర్ అనేది వేస్ట్ అయిపోద్ది ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయిన చోటు మనకి ఇయర్ అనేది వేస్ట్ అవ్వడానికి ఇక సబ్జెక్ట్లోకి వెళ్ళినట్లయితే రెగ్యులర్ వాళ్ళకి ఓపెన్ వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి కలిపి జరుగుతున్నాయి ఏంటన్నా నిజమేనా ఇది అని చెప్పేసి మీరు అయితే అనుకోవచ్చు నిజమేనండి రెగ్యులర్ వాళ్ళకి ఓపెన్ వాళ్ళకి ఎగ్జామ్స్ అనేవి కలిపి జరుగుతున్నాయి బట్ ఏంటంటే రెగ్యులర్ వాళ్ళ సెంటర్సు అదేవిధంగా ఓపెన్ వాళ్ళ సెంటర్స్ వేరు రెగ్యులర్ వాళ్ళకి మనకి జూనియర్ కాలేజెస్ అయితే వేస్తారు మీ అందరికీ తెలిసిందే జూనియర్ కాలేజెస్లో ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి బట్ ఓపెన్ వాళ్ళకి స్కూళ్లలో ఎగ్జామ్స్ సెంటర్స్ వేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు ఇది మనకి ఇంకా క్లారిటీ అయితే లేదు బట్ సెంటర్స్ అయితే డిఫరెంట్ ఇది మాత్రం కన్ఫామ్ రెగ్యులర్ వాళ్ళతో కలిపి అయితే రాయరు మీరు రెగ్యులర్ వాళ్ళు రాసినప్పుడు ఆ డేట్కి అయితే ఎగ్జామ్స్ రాస్తారు బట్ వాళ్ళతో కలిపి అయితే రాయరు మాట మీ అందరికీ అర్థమైంది కదా ఓపెన్ ఇంటర్వాల్కి రెగ్యులర్ ఇంటర్వాల్కి ఒకేసారి ఎగ్జామ్ జరుగుతున్నాయి కానీ డిఫరెంట్ ఎగ్జామ్ సెంటర్స్ అంటే వాళ్ళ ఎగ్జామ్ సెంటర్స్ వేరు మీ ఎగ్జామ్ సెంటర్స్ వేరు అండ్ రెగ్యులర్ వాళ్ళు అయితే ఏ టైంకి అయితే అటెండ్ అవుతారో మీరు కూడా అదే టైంకి అటెండ్ అయితే రాస్తారు మీరు మర్చిపోకండి టైం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ వాళ్ళతో కలిపి జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇటుగా ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేట్ చేసినట్టు మీ జీవితం అయితే వన్ ఇయర్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది సో మీరు ఎక్కడా కూడా టైం టు టైం మెయింటైన్ చేయండి ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా అదే టైంకి అయితే అటెండ్ అవ్వండి ఇటువంటి ఎలా ఉంటాయి ఎగ్జామ్స్ ఇవన్నీ ట్రిక్స్ కూడా మరొకసారి ఎగ్జామ్ దగ్గరలోకి వచ్చిన తర్వాత చెప్తాను ఇక ఇంకో పాయింట్ ఏంటంటే మనకి టికెట్స్ అనేవి వచ్చేసాయి టికెట్స్ అనేవి మీరు ఎక్కడైతే కట్టారో ఆ సార్ నాటి అయితే తీసుకోండి మనకి టికెట్స్ అనేవి వచ్చాయి టికెట్స్ అనేవి వన్ ఆర్ టూ డేస్ లేట్ అవ్వచ్చు కానీ మీరు ఎగ్జామ్ సెంటర్స్కి వెళ్ళక ముందే టికెట్స్ అయితే తీసుకోండి ఎందుకంటే హాల్ టికెట్ ఉంటేనే మిమ్మల్ని లోపలికి అయితే రాణిస్తారు ఇంకోటి ఏంటంటే ఏంటన్నా ఓపెన్ వాళ్ళకి రెగ్యులర్ వాళ్ళకి కలిపి పెట్టడం ఏంటని చెప్పేసి మీ అందరికి డౌట్ ఉంది మనకి ఈ రూల్ అనేది ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు ఓపెన్ ఇంటర్ వాళ్ళకి రెగ్యులర్ ఇంటర్ వాళ్ళకి కలిపి అయితే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి ఇది ఎందుకు ఇలా జరిగిందని చెప్పేసి మనకి కోర్టులో కేసు అయితే కూడా నడిసింది బట్ వర్కౌట్ రాలేదు బట్ ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఏమైనా ఎగ్జామ్ డేట్స్ అనేవి చేంజ్ అయ్యే అవకాశం ఉంది ఓపెన్ టెన్త్ వాళ్ళకు చేంజ్ అవుతే గనక నేనైతే చెప్తాను ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఇంకా హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ అవ్వలేదు ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఏమైనా అప్డేట్స్ ఉండగానే నేనైతే మీకు వెంటనే తెలియజేస్తాను కానీ ఓపెన్ టెన్త్ వాళ్ళకి ఒక సాడ్ న్యూస్ ఉంది అది తర్వాత వీడియోలో చెప్తాను ఓపెన్ టెన్త్ వాళ్ళకి సాడ్ న్యూస్ అంటాం ఏంటని చెప్పేసి అదైతే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాము అండ్ ఓపెన్ ఎంటర్ వాళ్ళు ఎగ్జామ్స్ ఏ విధంగా రాస్తే పాస్ అవుతాము అనే విషయం మీద నేను వీడియోస్ అయితే ఇక్కడ నుంచి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను ఎందుకంటే ఎగ్జామ్స్ అనేవి మీకు చాలా దగ్గరగా ఉన్నాయి ఇప్పుడు ఈ వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్ అవ్వచ్చు ఎందుకంటే ఎగ్జామ్ సెంటర్లో మీరు ఎలా రాయాలి ఏ విధంగా రాస్తే పాస్ అవుతాను అనే విషయాలు తెలిస్తే మీరు ఈజీగా పాస్ అయిపోతారు రెగ్యులర్ వాళ్ళతో ఎగ్జామ్స్ జరుగుతున్నాయని చెప్పేసి ఎటువంటి భయాలు పడకండి నేనైతే మీకు నాకు తోచిన గైడెన్స్ అయితే నేను ఇచ్చి మీకు ప్రిపేర్ చేసే మిమ్మల్ని సిద్ధం చేస్తాను మీరు ఏం చేయాల్సింది ఏం లేదు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్స్ మళ్ళీ యాక్టివేట్ చేసుకుంటే చాలు అలాగే ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతాయి వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ ఏ విధంగా రాయాలనే అవగాహన వస్తుంది ఇక చాలామంది కొన్ని కామెంట్స్ అయితే చేశారు కదా ఆ కామెంట్స్కి ఆన్సర్స్ అయితే చూద్దాము హాల్ టికెట్స్ అయితే వచ్చేసాయి హాల్ టికెట్స్ మీరు ఎక్కడైతే కట్టారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోండి అదే విధంగా ఈక్వెలెన్స్ సర్టిఫికెట్ అంటే ఏంటి ఎక్కువని అడుగుతున్నారు కదా ఈక్వలెన్స్ సర్టిఫికేట్ ఏ టూ జెడ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ఉందో చూడండి ప్రీవియస్ పేపర్ గురించి నేను చెప్దామని అనుకుంటున్నాను వాటి గురించి ఫీల్ త్వరగా అయితే చెప్తాను నేను ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుంటే మీకు అర్థం కాకపోతే సారీ ఇంకా స్లోగానే మాట్లాడదాం ఎగ్జామ్స్ అనేవి జూన్లో కూడా మనకు మళ్ళీ రెండోసారి అయితే ఉంటాయి మీరు ఎటువంటి బాధపడకలదు రెండోసారి కంపల్సరీ పాస్ అవుతారు ఇంకోటి ఏంటంటే రెగ్యులర్ వాళ్ళకి కలిపే జరుగుతాయి టెన్త్ వాళ్ళకి కూడా టూ టైమ్స్ అయితే ఎగ్జామ్స్ జరుగుతాయి అందరికీ మార్చడం జరుగుతాయి కొంత మాక్సిమం ఉన్న వాళ్ళందరికీ కూడా మ్యాక్స్ మార్చుకోవడం జరుగుతాయి ఎవరైతే ఎగ్జామ్ ఫీస్ కట్టలేదో వాళ్ళకి మాత్రమే మనకి జూన్లో కానీ జూలైలో కానీ జరిగే అవకాశం అయితే ఉంది హాల్ టికెట్ లింక్ అయితే ఇంకా యాక్టివేట్ కాలేదు అండ్ ఇంకోటి ఏంటంటే హాల్ టికెట్ లింక్ యాక్టివేట్ అయ్యి కానీ మీ అందరికీ చెప్తాను మోడల్ పేపర్స్ అనేవి మీరు ఎవరిని అడగక్కర్లేదండి డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి వెబ్సైట్లో మీకు ఈజీగా డౌన్లోడ్ అవుతాయి ఈసారి రెగ్యులర్ వాళ్ళతోనే కలిపి మనకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి సో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి ఎగ్జామ్స్ అయితే రాయండి రెగ్యులర్ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి బట్ ఓపెన్ వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి మన యొక్క యూట్యూబ్ ఛానల్ ఉందని నేను అనుకుంటున్నాను సో మీకు ఇక నుంచి ఓపెన్ ఇంటర్ కి సంబంధించి మోడల్ పేపర్స్ అయితే వస్తాయి మోడల్ పేపర్స్ ఏ విధంగా ఎగ్జామ్స్ రాయాలనే విషయాలు అయితే చెప్తాను మీరు ఆ మోడల్ పేపర్స్ ని మిస్ అవ్వకుండా చూడండి వీలైనంత త్వరగానే ఆ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను మీరు వీలైతే మన ఛానల్ని పది మందికి షేర్ చేయండి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సిమ్మల్ని అయితే యాక్టివేట్ చేయండి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఏమైనా నేను మిస్ చేసినట్లయితే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ విలువైన కామెంట్స్కి ఆన్సర్ అయితే తప్పకుండా వస్తుందండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ గివ్ యూ మోర్ అప్డేట్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్